హుజరాబాద్ నియోజకవర్గ ప్రజలకారాలు తెలియజేస్తా ఉన్నాను ఇరవై ఏడు తారీఖున కేసీఆర్ గారి భారీ బహిరంగ సభ ఎలకతుర్తి క్రాస్ లో జరుగుతా ఉంది హుజరాబాద్ నియోజకవర్గం నుంచి వేల మంది ఎడ్కౌంట్ తో ఆ సభకి బయలుదేరుతా ఉన్నాం హుజరాబాద్ నియోజకవర్గంలో ఉన్న నూట ఏడు గ్రామ పంచాయతీలు అరవై వార్డుల నుంచి ఇలా మా బీఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా మీటింగ్ అటెండ్ అయ్యే వారి ప్రతి ఒక్కరి పేరు ఫోన్ నంబరు నాకు సబ్మిట్ చేయడం జరిగింది ఆ డేటా అంతా కూడా మీరు ముందుగా చూడొచ్చు ఈ డేటాని ఆ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ గారికి మేము సబ్మిట్ చేయబోతా ఉన్నాము ఇలా అదే విధంగా ఆ బిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులు ఈ డేటాని ఇంత అద్భుతంగా అందరి పేరు ఫోన్ నంబర్ తో రాసి సబ్మిట్ చేసి రేపు సభకి తీసుకురాబోతున్న ప్రతి బీఆర్ఎస్ పార్టీ సైనికునికి నా సలాం కొడతా ఉన్నాను ఈ విధంగా హార్డ్ వర్క్ హుజరాబాద్ నియోజకవర్గంలో చేసినందుకు ఖచ్చితంగా ఏ విధంగా అయితే హుజరాబాద్ వస్తుందో అదేవిధంగా రాష్ట ప్రతి నియోజకవర్గంలో కేసీఆర్ గారి ప్రతి అభిమాని ఆ మీటింగ్ కి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నారు జై తెలంగాణ జై కేసీఆర్